ఫ్రెండ్స్ ఇదిగో మార్నింగ్ వచ్చేసి వల తీస్తున్నాం అని చెప్పాం కదా, వల తీసేసరికి ఇదిగో ఈ చేపలు అయితే పడ్డాయి.
మూడు చేపలు అయితే ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక వల అయితే ఒక 3 చేపలు ఉన్నాయి పెద్దవి. ఇదిగో తీస్తున్నాడు మూస. ఇవి కూడా పెద్ద చిప్పలు.
ఏంటో బొడ్డ పడింది.
ఇదిగో బుడ్డది పడిందంట అటు చూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, రాత్రి పడ్డాయి కదా, అదిగో కొట్టుకులాడుతుంది చూడండి.
అదిగోండి
ఇక్కడ ఒకటి పడింది చూడండి, ఇది కూడా కొట్టుకులాడుతుంది. అరే
అన్నీ బతికినాయి కన్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి, ఇదొకటి, ఇది ఇక్కడ అడుగున కూడా ఇంకోటి ఉంది.
ఫ్రెండ్స్ బొడ్డు కూడా పడింది.
కానీ పెద్ద పెద్ద చిప్పలు పడ్డాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బొట్టలు కూడా పడింది. బొట్ట తీసాను.
ఇది అర కేజీకి పావు కేజీకి మధ్యలో ఉంటుంది ఇది.
నా చిన్న చేప కూడా వేసాను. వేసేస్తా నన్నే.
రే ఉండొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడోది అది, నాలుగోది ఉంది ఇక్కడ. చూసారా, నోరాడేస్తుంది. ఇది కూడా ఎంత పెద్దగా ఉన్నాయో, పెద్ద చిప్పలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం నాలుగు కలిపి ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది.
అదిగోండి ఫ్రెండ్స్, ఇంకోటి దాక్కుంది అడుగున.
పట్టేది నాన్న
చేపల పకోడీ
పట్టేటి
ఫ్రెండ్స్ వీటికి చేపల పకోడీ అయితే చేసుకుందాము. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి.
వేసుకున్నాడు.
ఇంకా 2 వల్ల వస్తున్నాయి ఫ్రెండ్స్, వాటిలో ఏమైనా పడ్డాయని చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా కొంచెం పెద్దగానే ఉంది.
ఇదిగో ఈ చేపలతో పాటు ఇదిగో ఇక తాబేలు కూడా పడింది. ఇందాక షార్ట్ వీడియో చూపెడతాను మీకు అది. ఇదిగో చూడండి, అన్నీ బతికే ఉన్నాయి, కొంచెం లేటుగా తీసామంతే ఫ్రెండ్స్. ఇదిగో ఇంకో వల తెచ్చారు కదా, దానిలో కూడా ఇంకో రెండు అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి, అది కూడా పడేయకుండా ఇంకో వల తెస్తున్నాడు బాబాయి, దానిలో కూడా ఏమైనా పడ్డాయని చూద్దాం ఫ్రెండ్స్. ఇక ప్రస్తుతానికైతే ఇది రెండు వలల్లో ఇది చేపలు అయితే పడ్డాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడో వల అయితే తెచ్చాము. మూడో వల కూడా కొన్ని పడ్డాయి. ఇదిగోండి పక్కన పడేస్తున్నాను చూడండి, అదిగో ఎగురుతుంది.
అవును ఫ్రెండ్స్, నా దగ్గర ఒకటి ఉంది. దాంతో చికెన్ కోడి వేసుకుంటున్నా.
ఇదిగోండి
దాంతో ఏం చేసుకుంటున్నా?
రెండు వలల కంటే దీనిలో కూడా కొంచెం బాగానే పడ్డాయి ఫ్రెండ్స్. కాదు కొంచెం చిన్న సైజులు పడ్డాయి వాటికంటే. బాగా ఇరుక్కుపోయినాయి ఫ్రెండ్స్. ఒక నైట్ అయ్యేసరికి కొట్టుకులాడి కొట్టుకులాడి బాగా ఇరుక్కున్నట్టున్నాయి, రావట్లేదు తొందరగా. ఇగో చూసారా, ఒకటైతే ఎప్పుడో పడినట్టుంది, అయిపోయింది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం వాళ్ళైతే శుభ్రం చేసుకుంటున్నాము.
ఎక్కడికక్కడ పాలు.
ఈ వలకి ఇంత ఈ బట్టడానికి కూడా కారణం ఏంటంటే వేసేసి ఒక 2-3 రోజులు అట్లాగే ఉంచాము చేపలు తీసుకుంటా, అందుకని ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, కవర్లోకి అయితే వేసేసుకుంటున్నాం సంచిలోకి.
తాగ పట్టుకోరు.
ఇవి ఎక్కడ కూడా ఉన్నాయి చూడు, రెండు మూడు.
ఇదిగో ముట్టింది ఇది.
చెప్పుకుంటూ ఇవ్వండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇవన్నీ పడ్డాయి, అన్నీ చెప్పలే పడ్డాయి, కానీ సైజులు పడ్డాయి. మొత్తం ఇవి కూడా ఒక ఏంటంటే ఒక 5 కేజీల దాకా ఉంటాయి. ఇవ్వండి ఫ్రెండ్స్, కొన్ని చేపలు పడ్డాయి కదా.
ఊరికి ఎత్తుకెళ్తారా మరిగా? కాకపోయినా ఒక్కడే కదా.
ఫ్రెండ్స్, అది కూడా బాబాయ్ అయితే వచ్చాడు, ఆయన కూడా ఏందో కూరకిచ్చాము. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంట, 4 చేపలు వేసారు, తీసుకెళ్తున్నాడు. ఇంకా కొన్ని అయితే మనకి ఇంట్లో కొంచెము ఫిష్ పకోడీ చేయడం కోసం అని చెప్పేసి.
ఫిష్ పకోడీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, వలలో ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే వేట అయిపోయింది, చాలా తక్కువ పడుతున్నాయి చూసారుగా. వలలు ప్యాక్ చేసేసుకున్నాము. అదిగో బాబాయ్ అక్కడ ఒక వల ప్యాక్ చేస్తున్నాడు. వలలు క్లీన్ చేసుకున్నాము ఇక్కడ.
ఎర్రదండి. బర్రెలు ఏం చేస్తున్నావా?